దేవుని కూడికలు, దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో సమయం గడపడము ఎంతో మరి ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇక్కడ మార్త అయితే విస్తారమైన పనులు పెట్టుకుంటూ వచ్చింది. మరి అయితే యేసు పాదముల యొద్ద మరి కూర్చుండి బోధ వింటూ వస్తూ వచ్చింది. కాబట్టి ఆ రీతిగా మన జీవితంలో కూడా ఈ లోక సంబంధమైన అన్ని కూడా విస్తారమైన పనులు, ఈ లోక సంబంధమైన అన్ని కూడా ఏంటంటే విస్తారమైన పనులు. వాటికంటే ఉత్తమమైనది ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని మాటలు వినడము, దేవుని సన్నిధిలో సమయాన్ని గడపడము, ప్రార్థనలో ఉండడం, వాక్యాన్ని వినడము. ఆ రీతిగా మరి దేవుని యొక్క సన్నిధిలో సమయాన్ని గడపడం ఎంతో ప్రాముఖ్యమైంది. కాబట్టి మార్తేమో విస్తారమైన పనులు పెట్టుకుంటుంది, విస్తారమైన పనుల్లో ఉంది. మరి అది కూడా పరిచర్య. కానీ దానికంటే ముఖ్యమైన పరిచర్య ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని వాక్యము వినుట, దేవుని బోధ వినుట. కాబట్టి మరియా మార్తలు ఇద్దరు కూడా.